Hi friends, ఈరోజు మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో అందుకే మా హస్బెండ్ తీసుకుని వెళ్తుండొచ్చి. చూడండి, వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు త్రిలోక్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఉండని.
డాడీకి పో, బ్యాగ్ తీసుకువే. ఎటు పోతున్నావు? అమ్మమ్మ దగ్గరకా? సరే పద, ఇక బ్యాగ్ సర్దుకున్నాం, వెళ్దాం.
తాగుతావా? తీసుకో.
త్రిలోక్ మళ్ళీ చెప్పు. త్రిలోక్ ఏంటి చెప్పు. తీసుకుంటలే నేను, ఏడవకు. అక్కడ ఈ బ్యాగ్ అంట నాకు. అటుపో. ఎటు పోతున్నావు?
ఎందుకు? ఆ? నడుపుతా.
పడతావు పడతావు. మా త్రిలోక్కి మా చెల్ల పప్పలు తెచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎట్లా తీసుకుంటుండు. కాళ్ళు కడుక్కోమని చెప్తుండు ఫ్రెండ్స్.
Hi friends,
తినురా, పప్పాలు తెచ్చిందిగా తిను. తిన్నాం ఫ్రెండ్స్ మేము ఈరోజు. త్రిలోక్ హాయ్ చెప్పు త్రిలోక్.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి ఫుల్ సపోర్ట్ చేయండి మీరందరూ. మా ఛానల్ చూసి, మా అమ్మాయి ఛానల్ చూసి ఫుల్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా తిలకుని కూడా సపోర్ట్ చేయండి, చిన్న బాబు. బాబు నువ్వు నేను ముందు పోతున్నా. బాయ్ తిలో.
ఇగో హాయ్ చెప్పు. Hi friends. Trilok తీసిన. ఏం కొన్నాడు మీ తాత నీకు? ఏం కొన్నాడు? తీయకు బిల్లయ్యని. త్రిలోకి వాళ్ళ తాత ఈ రెండు చెప్పులు కొనిచ్చిండు. ఒకటేమో డైలీ వేర్ చెప్పులు, ఇంకొకటేమో షూ అన్నమాట. ఇవిగో ఇట్లా నొక్కితే లైట్స్ వస్తాయి. ఇక మా త్రిలోక్ అయితే అస్సలు ఆగుతలేడు, వేసుకొని చూపిస్తాడు చూడండి ఇప్పుడు. ఎవరు కొనిచ్చిల్లు త్రిలోక్ షూ? ఎవరు కొనిచ్చిల్లు? మంచిగా చూడు, ఇటు చెప్పు. తాత కొనిచ్చిండంట friends. Trilok light shoes, Trilok light shoes. వెనక్కి తిరిగి త్రిలోక్ షూస్ చూపి.
చూపెట్టు, వీడియో చూపెట్టు.
ఎవరు కొన్నారా? తాతనా? ఎట్లున్నాయి? ఎవరు వచ్చిళ్ళు? అమ్మమ్మనా? కింద పడతావు, కింద పడతావు, వెనక్కి చూడు. మామ లేడు. సూపర్ త్రిలోక్ షూస్. ఫ్రెండ్స్, ఈ చెప్పులు కూడా వేసుకొని ఒకటే రుబ్బుతుండు. బాగున్నాయి కదా ఈ చెప్పులు మా త్రిలోక్కి? సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, నాకైతే నచ్చినాయి బాగా. రెండు వేసుకొని ఒకటే అసలు ఒకటే డ్యాన్స్ చేస్తుండు. త్రిలోక్ బాగున్నాయా? ఎట్లున్నాయి? సూపరా? ఓకే.